హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు టిఫిన్ ఐటమ్ అనమాట, ఇడ్లీ విత్ కొబ్బరి చట్నీ అనమాట. ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళైతే చక్కగా నేర్చుకోవచ్చు అనమాట. చూసారు కదా ఈ కొబ్బరి చట్నీ అయితే ఎంత యమ్మీగా ఉందో, ఎంత స్పైసీగా ఉందో. అసలు ఇడ్లీలోకి అలా ముంచుకొని తినేస్తే ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుంది కదా. అందుకే మనం ఈ వీడియోలోకి వెళ్ళి ఈ ఇడ్లీని అయితే చేసుకుందాము. ఇడ్లీకి అయితే నేను నైటేనమాట, నాకు చిన్న బెడ్ గ్రైండర్ ఉంది, ఆ గ్రైండర్లో వేసి పెట్టేసుకుంటాను ఇడ్లీకి. ఇడ్లీలు దూదుల్లాగా చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. నాకు మిక్సీ అంటే అంత ఇష్టం ఉండదు ఇడ్లీ. ఈ దీంట్లో సాల్ట్ వేసేసుకొని కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. ఇడ్లీ విత్ కొబ్బరి చట్నీ కాబట్టి ఈ కొబ్బరి చట్నీకి అయితే నేను ఈ ఈ కప్పు ఉంది కదా, మనం ఏ కప్పు అయినా ఒకటేనమాట, ఏ సైజ్ తీసుకున్నా ఈ కప్పుతో నేను శనగలు కూడా ఈ కప్పు నిండా తీసుకున్నాను. అలాగే వేరుశనగ పప్పు కూడా ఈ కప్పుతోనే తీసుకున్నాను. పచ్చి కొబ్బరి ముక్కలు కూడా ఈ కప్పుతో తీసుకున్నారనుకోండి, సేమ్ అంటే కొలతలతో చెప్తున్నాను, ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళ కోసం అయితే. అది పక్కన పెట్టేసుకుందాము. అలా కొలిచేసి పక్కన పెట్టుకుంటే మీకు చట్నీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పచ్చిమిరపకాయలు అయితే నేను ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు అనమాట. ఇవి కొంచెం కారంగా ఉంటాయి, కారం లేని కాయలు అయితే ఒక పదిహేను కాయల దాకా వేసుకోవచ్చు. నేను ఏంటంటే కడిగేసి శుభ్రంగా ముక్కలుగా కట్ ముక్కలు ఇరిసాను అనమాట. ఎందుకంటే మనకి అవి ఫ్రై అయ్యేటప్పుడు మొహం మీదకి పడతాయి అనమాట, చిటపట్లాడతాయి. అందుకే నేను కడిగాను కాబట్టి కొంచెం డ్రై అయ్యేలాగా చూస్తున్నాను. కొంచెం డ్రై అయ్యాక కొంచెం ఆయిల్, ఒక్క హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ అనమాట ఆయిల్ వేసేసి చక్కగా సిమ్ములోనే ఫ్రై చేసుకోవాలి. మనం సిమ్ములో ఫ్రై చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి చట్నీ ఈరోజు మిగిలిందనుకోండి, రేపటికి కూడా చాలా బాగుంటుంది. జోన్ జోన్గా అవ్వటం కానీ అలాంటివి ఏమీ ఉండవు. మీరు కూడా చూడండి ఒకసారి ట్రై చేసి. అలాగే మనం తీసుకున్న వేరుశనగ పప్పును కూడా ఇందులో వేసేసుకొని సిమ్ములో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టేసి మాడబెట్టేసుకోవటాలు అలా కాకుండా సిమ్ములో ఫ్రై చేస్తే మనకి ఈ చట్నీ అనేది ఈరోజు మిగిలినా కూడా రేపటికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక చిన్న రెండు అల్లం ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి పచ్చి కొబ్బరి అయినా సరే వేరుశనగ పప్పు అయినా సరే ఏంటంటే డైజెషన్ ప్రాబ్లం లేకుండా హెల్తీగా ఉంటుంది అనమాట. చాలా మంచిది, చిన్న పిల్లలకైనా పెద్దోళ్ళకైనా ఎవరికైనా మంచిది కాబట్టి చక్కగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి సిమ్లో పెట్టేసుకొని. నేనైతే ఒక పది పదిహేను కరేపాకు ఆకులు కూడా వేసుకుంటాను అనమాట. నేను ప్రతిరోజు అంతే చట్నీలో అయితే నేను కరేపాకు అయితే కంపల్సరీ వేసి గ్రైండ్ చేసుకుంటాను. చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాము. మనకైతే ఈ పచ్చ పచ్చి మిరపకాయలు అండ్ ఇవి వేరుశనగ పప్పు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి చూడండి, మంచి కలర్ వచ్చేసాయి కదా. తీసి పక్కన పెట్టేసుకుందాము, చల్లారుతాయి.
ఆ వేరుశనగపప్పు మనకి చల్లారేలోపు మనం ఇడ్లీ పాత్ర అయితే పెట్టేసుకొని వాటర్ అనేది కొంచెం ఎక్కువే పోసుకోండి. ఒక్కోసారి మనకి వాటర్ అయిపోయి ఈ పాత్ర అనేది మాడిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువే పోసుకుంటే ఇబ్బంది ఏం లేదు. మనం సిమ్ములోనే ఉడికించుకోవటం వల్ల అస్సలు పొంగు రాదనమాట. స్టవ్ మీద అయితే ఇడ్లీ పాత్ర పెట్టాను. ఇడ్లీలు అయితే నేను రెండు ప్లేట్లు ఇడ్లీ పెట్టేసుకున్నాను అనమాట. నాకు ఇడ్లీ అంటే చాలా ఇష్టం అండి. వేడి వేడి ఇడ్లీ అంటే చాలా ఇష్టం నాకు. మూత అయితే పెట్టేశాను. సిమ్ములో పెట్టేసి ఒక ఐదు నిమిషం పది నిమిషాల లోపు చక్కగా ఉడకబెట్టుకోవాలి ఇడ్లీని. మనకైతే ఆ ఇడ్లీ ఉడికేలోపు ఏంటంటే మనం ఫ్రై చేసుకున్న ఎర్చనపప్పు, కొబ్బరి, తినేశనగపప్పు అందులో మొత్తం మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం కొంచెం చింతపండు అనమాట. అలాగే వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు, రుచికి సరిపడా అనమాట. చట్నీలోకి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇడ్లీ అయితే చక్కగా ఉడికిపోయింది అనమాట. మనం చేత్తో ఇలా అనుకో అన్నాం అనుకోండి, చేతికి అంటుకోకుండా ఉంటే మనకి ఇడ్లీ అయితే ఉడికిపోయినట్టేను. ఇడ్లీని అయితే పక్కన పెట్టేసుకుందాము. మనం చట్నీ అయితే తాలింపు అయితే పెట్టుకోవాలి కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అలాగే తాలింపు కోసం అయితే మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి అన్నమాట. ఈ ఆవాలు కొంచెం చిటపటలాడాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఈ తాలింపు వేసే దాంట్లోనే మనకి చట్నీ టేస్ట్ బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మనం గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీలోకి అయితే ఈ తాలింపు అయితే వేసేసుకుంటే మనకి చట్నీ, కొబ్బరి చట్నీ అండ్ ఇడ్లీ అయితే చక్కగా రెడీ అయిపోయాయి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చూసారు కదా, ఈ చట్నీని ఇలా వేసుకొని తింటే ఎంత బాగుంటుందో మీకు తెలుసు కదా. అంతేనండి, నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.